జై శ్రీరామ్ అండి. ఈరోజు కేవలం ఆరు లక్షలకే ఇరవై మూడు యానిమల్స్ అయితే సేల్కి అయితే రావడం జరిగింది. వీటిలో వచ్చేసి మనకు తొమ్మిది ఆవులు, ఆరు పడ్డదూడలు, అదేవిధంగా ఒక కోళ్ళేగా, ఏడు దూడలు ఉన్నాయని చెప్పి మనకు రైతు అయితే చెప్పడం జరిగిందండి. ఇవి ప్రజెంట్ అయితే ఒక పూటకి ఇరవై ఐదు లీటర్లు మిల్క్ ఇస్తున్నాయని చెప్పి రైతు చెప్పడం జరిగింది. వీటికి సంబంధించిన పూర్తి వీడియో చూసే ముందు Raithu Mithrudu ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఎవరికన్నా ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే ప్లీజ్ షేర్ చేయండి. ప్రజెంట్ మీరు చూస్తున్న Dairy Farm వచ్చేసి Mallampalli village, Mulugu district, near Warangal దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయండి. వీరు కొన్ని అనివార్య పరిస్థితి వల్ల Dairy Farm అయితే రిమూవ్ చేస్తున్నట్టు మనకు తెలియజేయడం జరిగింది. ఎవరికన్నా లాట్లో తక్కువ ప్రైస్లో ఆవులు కొనుగోలు చేయాలి అనుకుంటే వాళ్ళకైతే ఇది ఒక మంచి అవకాశం అండి. ఈ వీడియోలో ఫస్ట్ టైం రైతే మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారండి. అతని దగ్గరున్న యానిమల్స్ ఏ విధంగా పాలిస్తున్నాయి, వాటి కండిషన్ ఏ విధంగా ఉంది, అవి ఎన్నో లాక్టివేషన్వి, వాటి మిల్కింగ్ కెపాసిటీ ఏ విధంగా ఉందని చెప్పి రైతే క్లియర్గా చెప్పడం జరుగుతుంది. పూర్తి వీడియో చూడండి. అదేవిధంగా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ప్లీజ్ కామెంట్ సెక్షన్ ద్వారా అయితే మమ్మల్ని అడగొచ్చండి.
ఈ ఆవు కూడా సుడిదన్న, ఇది ఐదు నెలల సుడి. ఇది చెక్ చేయించిన కన్ఫామ్ అని చెప్పేసి అన్న డాక్టర్ తోటి. మనకైతే పూటకు నాలుగు లీటర్లు అవుతుంది. ఈ ఆవు కూడా సుడిదన్న, ఇది కూడా సేమ్ మనకు పూటకు నాలుగు లీటర్ వరకు పా పాలిస్తుంది. నాలుగు ఆవులు, ఈ రెండు ఆవులే నాలుగు సన్లు మంచిగానే ఉన్నాయి, ఎటువంటి ఏం ప్రాబ్లం లేదు. ఈ ఇదైతే పడ్డా అన్న, సుడిది ఇది కన్ఫామ్. ఈ పడ్డా ఈ అన్న ఇది నేను తీసుకొచ్చిన కదా రెండో ఈత నా దగ్గరికి, ఫస్ట్ ఈత ఫస్ట్ ఈత ఇది సెకండ్ ఈత. మనకైతే ఫస్ట్ నేను ఫస్ట్ ఈతకు నాకైతే పూటకు ఏడు ఏడు నుంచి ఎనిమిది లీటర్ వరకు పాలు ఇచ్చిందన్న. ఇప్పుడు సెకండ్ ఈత ఈనింది ఇది. ఇప్పుడు మొన్న నిన్నటికి మొన్నటికి జున్ను పాలు అయిపోయినాయి, ఇంకా పాలు పూర్తిగా పడలేదు. ఇప్పుడు ఇప్పుడైతే తొమ్మిది ఎనిమిది తొమ్మిది లీటర్ పాలు ఇస్తా అని చెప్పేసి అంటున్నాను. ఈ ఆవు కూడా సూడిదన్న, ఇది ఈ ఆవు కూడా సూడిదే. ఈ ప్రస్తుతం పాలు ఏమి ఇవ్వట్లేదు, ఐదు నెలల ఆరు నెలల సూడిది.
ఈ ఆవు కూడా సూడిదే అన్న, చెక్ చేపించిన కన్ఫామ్ అని చెప్పేసి అన్నాడు. ఈ ఆవు పాలు ఇవ్వట్లేదన్న, కొంచెం పాలు కొంచెం ప్రాబ్లం వచ్చి దీని పాలు బంద్ పెట్టినాం మేము.
ఇదే విధంగా మీ దగ్గరున్న పశువులనైనా సరే, Dairy Farm సంబంధించిన వస్తువులైనా సరే, అగ్రికల్చర్కి సంబంధించిన వస్తువులైనా సరే సేల్ చేయాలనుకుంటే మా Raithu Mithrudu పేజీని అయితే మీరు కనెక్ట్ కావచ్చండి కామెంట్ బాక్స్ ద్వారా. మేమైతే పూర్తిగా ఫ్రీ సర్వీస్ అయితే అవైలబుల్ ఉందండి. జస్ట్ Dairy Farm వాళ్ళకి మాత్రం ఛార్జ్ అయితే చేస్తామండి, ఇది ముందే చెప్పడం జరుగుతుంది. మీరైతే కామెంట్ బాక్స్లో అయితే మమ్మల్ని కనెక్ట్ కావచ్చు, మా నెంబర్ అడగండి సేల్ చేసేది ఉందని చెప్పి. మా యొక్క సర్వీస్ పైన మీ అభిప్రాయాన్ని ప్లీజ్ కామెంట్ బాక్స్ అయితే తెలియచేయండి. అదేవిధంగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే ప్లీజ్ షేర్ చేయండి, మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇవి చిన్న దూడలన్న,
పూర్తి వీడియో అయితే చూడండి, ప్రతిదీ డీటెయిల్గా అయితే చూపించడం జరుగుతుంది. అందుగురించే మధ్యలో మాట్లాడడం జరుగుతలేదండి, అర్థం చేసుకోండి. ఎవరికైతే నచ్చినాయో పూర్తిగా వీడియో చూసినాకనే తీసుకోవడానికైతే ప్రయత్నించండి.
ఇవి చిన్న దూడలన్న, ఇవి పాలు చీకట్లేదు. దానా దానా గడ్డి అంతా తింటాయి అన్నట్టు. ఇవి పడ్డాలన్న, ఇవి ఇది పడ్డనే. ఈ పడ్డాలు ఈ నాలుగు పడ్డాలు ఇటు సైడ్ ఉన్నాయన్న. ఇయ్యో దీంట్లో ఒకటి దున్నపు కోడే అన్న. ఇది
వీటిని కొనాలి అనుకున్న వాళ్ళు పూర్తి వీడియో అయితే చూడండి. అదేవిధంగా మీ సొంత నిర్ణయం మీద అయితే కొనుగోలు చేయాల్సి ఉంటుందండి. ఎందుకంటే ఇది ఇన్ఫర్మేషన్ షేర్ చేసే ఛానల్ మాత్రమే. మీ కొనుగోలుకు మేము ఎటువంటి బాధ్యత అయితే స్వీకరించాము. మీరు డైరెక్ట్గా రైతుతోనే మాట్లాడుకొని తీసుకోవచ్చు. రైతు నెంబర్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది.
ఈ రెండు సంవత్సరాలు దాటినాయి అన్న ఈ పడ్డాలకు. ఈ ఆవు కొంచెం బక్కగా ఉన్నది అన్న, ఇరవై నాలుగు లీటర్లు పాపద్ది ఇది. కానీ పాలు తక్కువ లీటర్ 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 ఇస్తుంది ఇది. ఇగో ఈ ఆవు సుడిది ఇది. ఈ ఆవు కూడా సుడిదే. ఇగో ఈ రెండో ఈత దూడ ఇది. ఇది పూటకు మనకు ఎనిమిది ఎనిమిది లీటర్ ఇస్తుంది. మొన్ననే ఈనింది. ఈ రెండు ఆవులు కూడా సుడి అన్న, ఇవి రెండు కూడా.
ఇవి రెండు సుడియే. మనకు పూటకు నాలుగు, ఇప్పుడైతే నా ఐదు ఐదు లీటర్లు ఇస్తుంది రెండు అయ్యే పూటకు. ఈ రెండు, ఇది ఐదు లీటరు, ఈ ఆవు ఐదు లీటరు, ఈ రెండు ఆవులు ఐదు ఐదు పది లీటర్ వరకు ఇస్తుంది మనకు పూటకు. గీ దూడ. ఈ చిన్న లేగలు ఇవి. ఈ లేగ సుడిలు అన్నాయి. ఈ ఆవు పూటకు ఎనిమిది లీటర్ పాలు ఇస్తుంది ఇది. ఈ పూటకి నాలుగు లీటర్ ఇస్తుంది. ఇది కూడా సూడిది. ఇది ఇది కూడా సూడిది లేగ ఫస్ట్ ఈత. ఇవన్నీ ఇక చిన్న లేగలు.
ఓపికతోన వీడియో మొత్తం చూసినందుకు thank you very much అండి. ఇక రైతు ఒక నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఉంది, డైరెక్ట్గా కాల్ చేసి అయితే మాట్లాడుకోవచ్చు ఎవరికైనా నచ్చితే. మధ్యవర్తులు ఉండరు కాబట్టి ఇంకా తక్కువ రేటుకి అయితే మీకు లభిస్తుంది. ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేషనల్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching అండి.